హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా మన భారతదేశం నుంచి విచ్చేసినటువంటి విదేశాంగ మంత్రి జయశంకర్ గారు వచ్చేసి కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రిత్వ శాఖతో కొన్ని కీలకమైనటువంటి ఒప్పందాలు అయితే చేసుకున్నారు. అయితే ఈ కీలకమైనటువంటి ఒప్పందాల వల్ల కువైట్లో పనిచేస్తున్నటువంటి భారతీయులు 10 లక్షల మంది అయితే ఉన్నారు. మరి వీళ్ళకి ఏమైనా లాభం ఉందా అని తెలియాలి అంటే కనుక అసలు ఏంటి ఈ కీలకమైనటువంటి ఒప్పందాలు, వాటి వల్ల ముందుగా ఎవరికి లాభమో చూద్దాం. ఇందులో చూసుకున్నట్లయితే కనుక టెక్నాలజీ అండ్ సైన్స్, ఎడ్యుకేషన్, ఇక మూడు చూస్తే కనుక ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్. ముందుగా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చూసుకున్నట్లయితే కనుక మెయిన్గా పెట్రోల్ రంగం. పెట్రోల్ నుంచి ఏవైతే కంపెనీస్ మన ఇండియాలో కొంటూ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కీలక ఒప్పందం అయితే చేసుకున్నారు. దీనివల్ల లాభం ఎవరికి? మన ఇండియాలో ఉన్నటువంటి పెట్రోల్ని ఇంపోర్ట్ చేసుకొని మన భారతీయులకు అమ్మేటటువంటి కంపెనీస్కి మాత్రమే లాభం సమకూరుతుందే తప్ప కువైట్లో పనిచేస్తున్నటువంటి ప్రవాసులకైతే కాదు. ఇక మూడు వచ్చేసి వ్యవసాయ రంగానికి సంబంధించి మన భారతదేశంలో పండిస్తున్నటువంటి రైతులకు ఎటువంటి లాభం ఉండదు. కానీ మధ్యవర్తులుగా ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో, కంపెనీస్ నడుపుతున్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఒప్పందాల వల్ల లాభం అయితే కలుగుతుంది. ఈ ఒప్పందాలలో ఎక్కడ కూడా కువైట్లో పనిచేస్తున్నటువంటి లేబర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇళ్లలో పనిచేసేటటువంటి వారి గురించి కానీ, బయట కంపెనీస్లలో పనిచేస్తున్నటువంటి వారి గురించి కానీ ఎక్కడా ప్రస్తావించలేదు. అంటే ఎలా? కువైట్లో ఈ మధ్య రీసెంట్గా చూసుకున్నట్లయితే మన ఆంధ్రాకు సంబంధించినటువంటి ఇద్దరు కువైటీల చేతిలో మరణించారు. అయితే అలా ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారికి kuwait గవర్నమెంట్ ఏదైనా కానీ ఆసరా కల్పించడం అంటే కొద్దిగా నష్టపరిహారం అందించాలి, అదేవిధంగా భోజనాలు ఇవ్వనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా శాలరీస్ ఇవ్వనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలి. ఇటువంటి మాటలు ఎక్కడా కూడా ఈ డిస్కషన్లో తీసుకొని రాలేదు మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు. మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి 10 లక్షల మంది కార్మికుల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా కీలకమైనటువంటి ఒప్పందాలు అంటే గన వాటికి ఏమనే మాత్రం నాకు తెలిసినంత వరకు మార్క్స్ ఇవ్వాలి అంటే కనుక జీరోనే కదా ఇవ్వాల్సింది. మనం ఇంత కష్టపడుతూ kuwait నుంచి డబ్బులు పంపిస్తూ ఉంటే అక్కడ పనిచేస్తున్నటువంటి లేబర్స్కే మన విదేశాంగ మంత్రి గారు వచ్చేసి చికెన్ మటన్ తినేసి వెళ్ళిపోతే ఎలా? ఈ ఒప్పందానికి ఏమైనా కానీ వాల్యూ ఉంటుందా? ఒకసారి అయితే ఆలోచించండి. ఇక రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ వచ్చేసి 2 రోజులు సెలవు అయితే ప్రకటించింది. అది ఎప్పుడు అంటే కనుక బుధవారం మరియు గురువారం. బుధవారం గురువారం వచ్చేసి మామూలుగా గవర్నమెంట్ సెలవులనే చెప్పొచ్చు. ఇక శుక్రవారం శనివారం వచ్చేసి రెగ్యులర్గా ఉండేటటువంటి సెలవులే కాబట్టేసి అంటే బోనస్గా మరో 2 రోజులైతే కలిపారు అందులో. అంటే పూర్తిగా చూసుకున్నట్లయితే 4 రోజులైతే సెలవులైతే ప్రకటించారు. అంటే బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఎవరికైనా కానీ లైసెన్స్ రెన్యువల్ కావచ్చు, అకామా రెన్యువల్ కావచ్చు, ఎవరైనా చేయించుకోవాలి అంటే కనుక ఇక మీదట ఆదివారం రమ్మని అయితే చెప్పారు. ఏంటి బ్రదర్, ఆల్రెడీ ఈరోజు వచ్చేసి శనివారం కదా, మరి నువ్వు అయిపోయినటువంటి న్యూస్ చెప్తున్నావు అంటే కనుక ఈ సెలవులు అన్నవి ఇప్పుడైతే కావు. ఎప్పుడు అంటే కనుక జనవరి 1 కోసం అని చెప్పేసి ఇప్పుడే అనౌన్స్ అయితే చేశారు kuwait సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు. పోనీ ఈ 4 రోజుల వల్ల మన భారతదేశం సంబంధించినటువంటి కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాభం ఉందా అంటే కనుక దానికి సంబంధించి కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా ఇళ్లలో పనిచేసేటటువంటి వారికి వచ్చేసి శుక్రవారం మాత్రమే సెలవు ఉంటుంది. ఈ 4 రోజుల సెలవులు ఇళ్లలో పనిచేసేటటువంటి వారికి వర్తించవు. పోనీ బయట పనిచేసేటటువంటి కంపెనీస్ వారికైనా సరే ఈ సెలవులు వర్తిస్తాయా అంటే కనుక కువైట్ గవర్నమెంట్ వచ్చేసి ఒకటే చెప్పింది, ఈ 4 రోజుల సెలవులు అన్నవి కంపెనీస్ యొక్క వ్యక్తిగత విషయం, వాళ్ళు ఇస్తే ఇవ్వవచ్చు, లేదంటే కనుక లేదు అని. ఇక ఈ 4 రోజుల సెలవుల వల్ల మన కంపెనీస్లలో పనిచేసేటటువంటి వారికి మరి ఇళ్లలో పనిచేసేటటువంటి వారికి ఏం లాభం ఉంది చెప్పండి అంటే జీరో అనమాట. మరి ఈ 4 రోజుల సెలవులు ఎవరికి ఉపయోగపడతాయి అంటే కనుక కువైట్లో ఎవరైతే ఉంటారో లోకల్ వ్యక్తులు వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయి అనమాట. అంటే ఇది ఎలా ఉంది అంటే కనుక ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్టుగా అక్కడ 4 రోజులు సెలవులు వస్తే మనకేం లాభం చెప్పండి. ఇక మూడో విషయం కనుక మనం చూసుకున్నట్లయితే కనుక రీసెంట్గా ముంబై నుంచి బయలుదేరినటువంటి ఫ్లైట్ గల్ఫ్ ఎయిర్వేస్ వచ్చేసి దాదాపుగా 24 గంటల సేపు మన భారతీయులను అయితే ఇబ్బంది అయితే పెట్టారు. అందుకని చెప్పేసి ఎవరైనా కానీ ఇక మీదట ఫ్లైట్స్లలో బయలుదేరాలి, అదేవిధంగా జర్నీ చేయాలి, ఇండియా నుంచి కువైట్కి వస్తున్నా, కువైట్ నుంచి ఇండియాకు వెళ్తున్నా కూడా ఎవరైనా కానీ ఎక్కువగా ఇండిగో ఎయిర్లైన్స్ కానీ లేదంటే కనుక మన ఇండియన్ ఎయిర్లైన్స్ ఏదైతే ఉందో ఎయిర్ ఇండియా వాటిలలో ప్రయాణం చేయడానికైతే కాస్త ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి బ్రదర్. ఆ ఎయిర్లైన్స్లలో ప్రయాణం చేయడం మూలంగా వచ్చేసి మన భారతదేశానికి కూడా కాస్త లాభం అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Have a nice day and bye bye.